గణేశ ఉత్సవాల ఏర్పాట్లు, సమస్య పరిష్కారంపై మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. Mayor Gadwal Vijayalakshmi, DGP Jitendra, GHMC commissioner Karnan, HMDA commissioner Sarfaraz అహ్మద్తో పాటు ఇతర పోలీసు ఉన్నతాధికారులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, ప్రజలందరి సహకారంతో ప్రతి ఏటా హైదరాబాద్లో గణేశ ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నామని, ఈసారి కూడా అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేసి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు.
ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాల ఏర్పాటు, నిర్వహణ, నిమజ్జనం వరకు కూడా కార్యక్రమాన్ని 3 దశల్లో మనం సమీక్షించుకుంటూ వివిధ డిపార్ట్మెంట్స్కు సంబంధించి గత సంవత్సరం చేసినటువంటి దానికంటే ఏ విధంగా ఇంకా మెరుగైన విధంగా చేయడము, ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిర్వాహకులు ఏ విధంగా మద్దతును, సహకారాన్ని అందించాలి, ప్రజల భాగస్వామ్యం కూడా ఏ విధంగానైతే ఇంతకుముందు భాగ్యనగర్ ఉత్సవ సమితి నుంచి ఇది ఒక ధార్మికము, ధర్మపరమైన కార్యక్రమం కాబట్టి ఇతరులకు ఇబ్బంది లేకుండా, ప్రజలకు అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా 9 రోజులు ఈ కార్యక్రమం నిర్వహించుకోవాలి సమన్వయంతో అనేటువంటి అనేక అంశాలు చర్చ చేసుకోవడం జరిగింది. ప్రధానంగా శాంతి భద్రతలకు సంబంధించి, అదేవిధంగా ట్రాఫిక్ అనేటువంటి 2 పోలీసులకు సంబంధించి ముగ్గురు కమిషనర్లతో పాటుగా అడిషనల్ డీజీ గారు, డీజీ గారు, ట్రాఫిక్ సంబంధించిన అందరూ కూడా మీకు ఎల్లవేళలా అన్ని రకాలుగా డీసీపీ, ఏసీపీ, సిఐ స్థాయి దాకా కూడా అందుబాటులో ఉంటారు. ఎక్కడ కూడా హైదరాబాద్ సంబంధించినటువంటి బ్రాండ్ ఇమేజ్ కావచ్చు, రాష్ట్ర రాజధానికి సంబంధించిన విషయం లోపల ప్రజలందరి సహకారంతో శాంతి భద్రతలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా మనం ముందు కొనసాగిస్తాం. ఇప్పుడు కూడా భవిష్యత్తులో కూడా అటువంటి కార్యక్రమాన్ని కొనసాగించే విధంగా అందరి సహకారాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడుగుతోంది.